గోవిందరావు గొప్ప ధనవంతుడు. ఆయనకు ఇద్దరు కుమారులు. ఒక రోజున ఆయన భార్యతో రైలు ప్రయాణం చేస్తూ కొడుకులిద్దరినీ స్టేషన్లో తనను కలుసుకోవలసిందిగా జాబు రాశాడు. ఆ ప్రకారమే ఇద్దరు కొడుకులు అమ్మా నాన్నలను కలుసుకోవడానికి స్టేషన్కు వచ్చారు. పెద్ద కొడుకు వస్తూనే వారికి నమస్కరించి రైలు ప్రయాణం సుఖంగా జరిగిందా అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. రెండవ కొడుకు మాత్రం వారినేమాత్రం గౌరవించకుండా వెళ్ళిపోతున్న రైలుకు చేయి ఊపుతూ టాటా చెప్పాడు. ఇది చూసి గోవిందరావు చాలా బాధపడ్డాడు. ఆయన భార్య మాత్రం, ఏమండి, వాడు చిన్నవాడు కదా, ఎందుకంత బాధపడతారు? పెద్దయ్యాక వాడే నేర్చుకుంటాడు అని నచ్చజెప్పబోయింది. అది విని ఆయన అన్నాడు, అది కాదు నా బాధ, వీడు నాకు నమస్కారం చేసినా చేయకపోయినా నాకు వచ్చేది ఏమీ లేదు. మంచి మర్యాదలు తెలుసుకోకపోతే భవిష్యత్తులో వీడు ఎలా పైకి వస్తాడో అనేదే నా విచారం అన్నాడు. కొంతకాలానికి పెద్దవాడు హైకోర్టు జడ్జి అయ్యాడు. ఆయనను కలుసుకోవడానికి వచ్చిన వారంతా అతనికి నమస్కరించేవారు. చిన్నప్పుడు ఆయన తన తల్లిదండ్రులకు నమస్కరించిన ఫలితం అది. ఇక రెండవ వాడు అదే కోర్టులో ప్యూనుగా చేరాడు. చిన్నప్పుడు తన తల్లిదండ్రులకు పెద్దలకు నమస్కరించినందువల్ల పెద్దవాడయ్యాక తానే అందరికీ నమస్కారాలు పెడుతూ జీవితాన్ని గడపవలసి వచ్చింది. ఇది ఎవరికీ తప్పదు. అందుకని మనమందరము తల్లిదండ్రులను పెద్దలను చిన్నతనం నుంచి గౌరవించడం నేర్చుకోవాలి. నీవు నీ తల్లిదండ్రుల కంట నీరు తెప్పిస్తే నీ బిడ్డలు నీ కంట నీరు తెప్పిస్తారు.